అందరికీ నమస్తే. ప్రస్తుతం మనము మోపాల్ పోలీస్ మోపాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాం. మోపాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ, కులాస్పురం అనే గ్రామంలోని ఎస్సీ వార్డులోని ఒక జరిగిన సంఘటనపై మనం ఇక్కడ క్షేత్రస్థాయిలో మరి బాధితులకు ఆ, జరిగిన అన్యాయం గురించి ఆ, ప్రత్యేక కార్యక్రమాన్ని మనం చేపట్టాం. అమ్మా, ఆ, ఏం జరిగిందమ్మా?
జోగు సవిత. మా చిన్న మామ, మా చిన్నత్త, వాళ్ళ బిడ్డే, వాళ్ళ అల్లుడు కలిసి ఆ ఆడికెళ్ళి ర్యాంప్ కాడికెళ్ళి తీసుకొచ్చి ఈడ వండబెట్టి గొర్ర గొర్ర ఇష్టం వచ్చినట్టు కాళ్ళు మీదికి లేపుకుంటా కొట్టిండ్రు. అందరు మంది నింటిండ్రు. పోరు చచ్చిపోతుంది చచ్చిపోతుంది అని అనేసరికంటే ఇక కాళ్ళు మీదికి లేబట్టి ఇట్లా అడదింపిన కొద్దీ
ఎవరు ఎవరు కొట్టారట మిమ్మల్ని? ఏం పేరు?
మా చిన్న జోగు చిన్న
అలా పేరేం పేరు?
సాయిలు జోగు
సాయిలు,
ఆ, ఏం పేరు?
జోగు చిన్న సాయిలు
ఉమ్, ఉమ్,
జోగు చిన్న సాయిలు, జోగు సాయమ్మ, జోగు రత్న,
ఉమ్, ఉమ్, ఉమ్,
జోగు రాములు వాళ్ళ మొగడు.
ఉమ్. ఎందుకు వాళ్ళకు మీకు ఎందుకు గొడవలు అవుతున్నాయి
ఇక భూమి విషయంలో
భూమి విషయంలో? నిన్ను ఎన్ని గంటలకు వచ్చి కొట్టిర్రు వాళ్ళు?
నిన్న మూడు గంటలకు వచ్చిండ్రు, మూడున్నర దాకా నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. అందరూ చూసి అడకట్టోళ్ళు ఆమె చచ్చిపోతుంది, గట్లేంటికి ఎత్తున్నావు, కొట్టద్దు, ఆడదాని మీద చేతేస్తారని మస్తు మంది అన్నారు.
పడిపోయింది.
అన్నా కానీ కూడా మొత్తం చీరెను మొత్తం మీదికి పోయింది. ఇక వాళ్ళు మగ పిల్లగాళ్ళు దూరం ఉండే గట్ల కొట్టద్దని అన్నారు. కమ్మరోళ్ళ పిల్లగాడు ఉండి వాళ్ళని దొరకబట్టిండు, అట్లా కొట్టద్దు, ఆడోళ్ళ మీద చేతులు వేయద్దు అని.
ఇప్పుడు నీ మీద చేయి చేసుకున్న అతని పేరేం పేరు?
జోగు చిన్న సాయిలు, జోగు రత్న, జోగు రాములు, జోగు సాయబ.
సాయిలు
ఉమ్. ఎవరు కొట్టారు మిమ్మల్ని?
సాయిలు, జోగు సాయిలు ఇష్టం వచ్చినట్టు ఇక చెప్పరాని దగ్గర ఇష్టం వచ్చినట్టు తన్నుడు గుద్దుడు చేసి
ఉమ్, ఉమ్. మరి ఇంకా అంటే ఇప్పుడు గ్రామం కదమ్మా, మరి ఎవరు ఆపలేరా మిమ్మల్ని కొట్టంగా?
ఆపిండ్రు. ఆపితేనే బతికిన, లేకపోతే నేను నిన్న చచ్చిపోయేదాన్ని.
ఉమ్, ఉమ్,
ఈ అయ్య బెదిరించిండు, అగో అక్కడ కమ్మరోళ్ళ పిల్లగాడు బెదిరించిండు, మా బావ ఇంట్లోకి వెళ్ళి ఉరికొచ్చిండు, నన్ను కింద పడి కాళ్ళు ఇట్లా మీదికి మొత్తం లేపిండ్రు, నా చీరను తూసిపోయింది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఎక్కడ ఎక్కడెక్కడ దెబ్బలు తాకినాయమ్మా నీకు?
నాకు ఎదుకు తగిలిన ఈ నడుముల
కెమెరా ఐడి చేసుకుంటా చూపెట్టమ్మా, ఇక్కడ చేయి దెబ్బ తాకింది.
నడుముకు ఇగో ఇక్కడ చేతు, ఇగో ఇక్కడ ఇగో కొరికిండ్రు చేతులకు, ఇగో రత్న ఈడ కొరికింది, ఇగో గిచ్చి పెట్టింది.
ఉమ్, ఉమ్. ఎవరు కొరికిండ్రు? ఉమ్, ఉమ్.
ఇక.
ఆ బనియన్ చోళీ పోయింది.
ఇప్పుడు తలపైన కొట్టిందని కూడా.